Star9 news కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాతనగర్ మండలం నిమ్మలగూడెం ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాల వేసి ఆయన గొప్పతనాన్ని విద్యార్థులకు తెలియజెప్పారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ మరియు ఉపాధ్యాయులు Shafi, Lavanya, society director Amantharao, ANM సునీతలను శాలువాతో ఘనంగా సన్మానించారు. ప్రధానోపాధ్యాయులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్ విద్య యొక్క ఆవశ్యకత గురించి పాటల ద్వారా పిల్లలకు వివరించారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తగూడెం సొసైటీ డైరెక్టర్ బండి అమంతరావు, బండి రమేష్ బాబు, తుంపురు శ్రీనివాసరావు, ఏఎన్ఎం సునీత, విద్యా కమిటీ చైర్మన్ తుంపురు రజిత, ఆదర్శ పాఠశాల కమిటీ చైర్మన్ బండి శాంత హుసేన్ తదితరులు పాల్గొన్నారు.
విద్య అజ్ఞానంతో ముడిపడి ఉంటుంది. ఆ అజ్ఞానం అనేది మనల్ని అగాధంలోకి తీసుకెళ్తుంది. ఆ అగాధం నుంచి మనం విద్య లేని వాడు వింత పశువులా అన్నట్టుగా వింత పశువుల్లాగా మారి మనం జ్ఞానమైనటువంటి సమాజాన్ని నిర్మించలేము. అలాంటి జ్ఞానమైనటువంటి సమాజాన్ని నిర్మించడానికి గురువు ముఖ్యం. ఆ గురువును మనం పూజించాలి. అసలు ప్రతిరోజు మనం వారి పాదాలకు నమస్కరించాలి. అప్పుడే మనం నిజమైనటువంటి ఆదర్శమైనటువంటి మార్గాలే మన ఎదుగుదలకే కాక మన దేశ ఎదుగుదలకు కూడా, మన భారతదేశ ప్రగతికి కూడా మూలం. ఈరోజు ఎన్నో అలంకారాలు, ఎన్నో పదవులు, ఎన్నో పదవి అలంకారాలు చేపట్టినటువంటి వారందరూ కూడా గురువు నుంచి విద్యాభ్యాసం పొందినటువంటి వారు. ఈరోజు రాష్ట్రపతి కానీ, ప్రధానమంత్రి కానీ, అనేక రకమైనటువంటి ఎంఆర్ఓ కానీ, ఎండిఓలు కానీ, పోలీసులు కానీ, వీరందరూ కూడా ఈరోజు గురువుల్ని పూజించుకుంటారు. ఎందుకంటే ఆ గురువు లేకపోతే వారికి ఆ పొజిషను, ఆ దర్పము రాదు. కాబట్టి ఆ ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించుతూ ఉన్నతమైనటువంటి సేవలు చేయాలి. ఉన్నతమైనటువంటి సేవలు దేశానికి చేస్తున్నటువంటి వారందరూ కూడా ఈరోజు ఒక పండుగ లెక్క ప్రపంచవ్యాప్తంగా గురు పూజోత్సవం జరుపుకుంటారు. గురువుల్ని గురు కాళ్ళకు నమస్కారం పెట్టి.
అనేటువంటి ఒక కుగ్రామంలో, చిన్న గ్రామంలో ఆయన జన్మించాడు. ఆయన తండ్రి వీరస్వామి, తల్లి సీతమ్మ. వీడు స్వరూపరాణి అని అన్నాడు, సీతమ్మ. ఆ దంపతులకు జన్మించిన అతను చిన్నప్పటి నుండే చదువు మీద ధ్యాస పెట్టి ఆయన మద్రాస్ యూనివర్సిటీ, తర్వాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఇంకా చాలా చాలా యూనివర్సిటీస్ నుండి కూడా ఎన్నో ఫిలాసఫీలో, ఇటు ఆర్థిక శాస్త్రంలో, ఇంకా చాలా వీటిలో సబ్జెక్ట్స్లో ఆయన పిహెచ్డి తీసుకున్నాడు. బాగా చదువులు చదివి గొప్ప వ్యక్తిగా మరి ఉన్నాడు. అంతేకాకుండా సామాజిక హితానికి కూడా తోడ్పడే విధంగా ఆయన ముందుకు నడిచాడు. ఆయన ఒక కొటేషన్ చెప్పాడు, a real teacher is not a teacher who only teaches within the four walls, but a real teacher is a teacher who inspire the society, who helpful to the society, who changes the society in addition to his teaching within the four walls.
చప్పట్లు కొట్టండి.
ఏం చెప్పాడంటే, నిజమైన ఉపాధ్యాయుడు అంటే కేవలం నాలుగు గదుల తరగతి గదిలో చెప్పడమే కాదు, సమాజాన్ని కూడా ప్రభావితం చేసి సామాజిక హితానికి, సామాజిక చైతన్యానికి తోడ్పడినప్పుడే ఆయన నిజమైన ఉపాధ్యాయుడని సర్వేపల్లి రాధాకృష్ణ గారు చెప్పారు. సో దాన్ని నేను సూక్తిగా తీసుకొని అటు ఇటు స్కూల్లోనూ అటు బయట కూడా సామాజిక హితానికి 60% of my life and 60% of my salary సమాజ హితానికి నేను పాటుపడుతున్నా. మరి ఆ విధంగా మీరు కూడా బాగా చదువుకొని ముందుకు రావాలి. అంధకారాన్ని తుడిచి వెలుగునిచ్చేదే విద్య కదా. విద్య లేనివాడు వింత పశువు, ఇంతకుముందు చెప్పాడు. ఎవరు చెప్పిండు? రమేష్ చెప్పిండు. గురువు లేని విద్య గుడ్డి విద్య. గురువు లేకుండా నేర్చుకోవడం గుడ్డి అతను నేర్చుకున్నట్టుగా ఉంటుంది. అది ఇప్పుడు కృత్రిమ మేధ అని ఒక అంశం తీసుకొస్తున్నారు మేధావులంతా, గురువు లేకుండా విద్యను బోధించాలని రోబోలు లాంటివి పెట్టి.
వందనం అభివందనం, వందనం అభివందనం, వందనం అభివందనం. విజ్ఞాన జ్యోతులను దేశానికందించే, విజ్ఞాన జ్యోతులను దేశానికందించే ఉత్తమ గురువులకు వందనం, మా ఉత్తమ గురువులకు వందనం. వందనం అభివందనం, వందనం అభివందనం. అహర్నిశలు శ్రమించి ఆలు నేర్పించి లేలేత మొగ్గలను వికసింపజేసేవు. రాయిని రత్నముగా మార్చే శిల్పివై దేశాభ్యుదయమునకు సేవెంతో చేసేవు. వందనం అభివందనం, వందనం అభివందనం.